ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించిన మంత్రి వాకిటి శ్రీహరి. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండాను రాష్ట్ర పశుసంవర్ధక, క్రీడల యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి ఆవిష్కరించారు. ముందుగా తెలంగాణ తల్లి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ, ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటాలకు పూలమాల వేసి పూజలు నిర్వహించారు. చిన్నారి విద్యార్థులు జాతీయ గీతాన్ని ఆలపించిన అనంతరం తెలంగాణ రాష్ట్ర పశుసంవర్ధక, క్రీడల యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ, మహనీయుల త్యాగాల ఫలితంగా తెలంగాణకు విముక్తి లభించిందని వారి త్యాగాలను కొనియాడారు. తెలంగాణను స్వాతంత్ర భారతదేశంలో విలీనం చేసిన రోజును తమ ప్రభుత్వ ప్రజాపాలన దినోత్సవంగా జరపడం ఎంతో సంతోషంగా ఉందని రాష్ట్ర పశుసంవర్ధక, క్రీడల యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
बोलो भारत माता की जై! తెలంగాణ, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర
కొంచెం వెనక్కి రా, వెనక్కి రా. ఓకే.